మన పుణ్యక్షేత్రాలు ఛానల్కి స్వాగతం. ముందుగా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఓం గణేశాయ నమః. మన పుణ్యక్షేత్రాలు ఛానల్కి స్వాగతం. భారతదేశంలోని ప్రసిద్ధ దేవాలయాలు, తీర్థయాత్రలు మరియు ఆధ్యాత్మికత గురించి వివరించే ఒక ప్రత్యేక యూట్యూబ్ ఛానల్. మనం ఈ ఛానల్ ద్వారా ఏం తెలుసుకోవచ్చు? ప్రసిద్ధ దేవాలయాల విశేషాలు, చారిత్రక ఆధ్యాత్మిక కథనాలు, భారతదేశంలోని ప్రముఖ తీర్థయాత్రలు, వ్రతాలు, పూజా విధానాలు, మంత్రాలు, భక్తి గీతాలు, స్తోత్రాలు, ఉపదేశాలు తెలుసుకోవచ్చు. ఈ ఛానల్ ద్వారా మీరు ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రాల విశిష్టతను తెలుసుకోవడమే కాకుండా మీరు స్వయంగా వెళ్ళి భక్తి పరవశంలో మునిగిపోవడానికి మార్గదర్శకత్వాన్ని పొందగలరు. ధర్మో రక్షతి రక్షితః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ మన పుణ్యక్షేత్రాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.